ప్రజెంట్ సినిమా మేకింగ్ లో కొత్త ట్రెండ్ కనిపిస్తుంది. ఓవైపు రియలిస్టిక్ సినిమాల జోరు కంటిన్యూ చేస్తూనే పారలల్ గా ఫ్యాంటసీ వరల్డ్ ను వెండి తెర మీద చూపించేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలతో పాటు క్రేజీ థాట్స్ తో వస్తున్న చిన్న సినిమాలు కూడా ప్రేక్షకులను కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తున్నాయి.
Mirai, Lokah, Mahavatar Narasimha లాంటి సినిమాల సక్సెస్ ఇండస్ట్రీలో కొత్త జోష్ తీసుకొచ్చింది. అదే సమయంలో ఈ జనరేషన్ ఆడియన్స్ను థియేటర్లకు తీసుకొచ్చే మరో హిట్ ఫార్ములాను పరిచయం చేసింది. అదే ఫ్యాంటసీ. ప్రెజెంట్ అన్ని ఇండస్ట్రీల్లో ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. చిన్న సినిమాలే వండర్స్ క్రియేట్ చేయడంతో అప్కమింగ్ లిస్ట్లో ఉన్న స్టార్ హీరోల సినిమాలు ఆడియన్స్ను ఊరిస్తున్నాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ AA 22, megastar Chiranjeevi Vishwambhara సినిమాల మీద భారీ అంచనాలున్నాయి. ఈ సినిమాలు మరోసారి బాక్సాఫీస్ రికార్డులను షేక్ చేయడం పక్కా అన్న టాక్ వినిపిస్తోంది. డార్లింగ్ ప్రభాస్ అయితే ఎక్కువగా ఫ్యాంటసీ వరల్డ్లోనే ఉంటున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న the రాజాసాబ్తో పాటు త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న కల్కి 2 కూడా ఫ్యాంటసీ కాన్సెప్ట్తోనే తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలతో మరోసారి రికార్డ్ కలెక్షన్స్ టార్గెట్ చేస్తున్నారు ప్రభాస్. యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ లాంటి వాళ్లు ఫ్యాంటసీ వరల్డ్ను బిల్డ్ చేస్తున్నారు. జాంబీ రెడ్డి, హనుమాన్ లాంటి సినిమాలతో ప్రేక్షకులకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చిన ప్రశాంత్ అదే సిరీస్లో మరిన్ని సినిమాలు ప్లాన్ చేస్తున్నారు.